హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా, ఈ వారం మనకు గూడూరు మార్కెట్లో ఉంది. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి సూడి గొర్రెలు పిల్ల తల్లులు, సూడి గొర్రెలు పిల్ల తల్లులు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏదైనా జరుగుతుంటే ఎంత కొన్నారని చూద్దాం. ఈ వారం ఈ మధ్య కాలంలో గొర్రెల వీడియో అనేది తీరా 2-3 వారాల ఇది నేను గొర్రెల వీడియో అనేది తీసేది. అసలు ఈ వారంలో మనకి గొర్రెలు, ఈ వారం అంటే మనకి డేట్ వచ్చి మనకి 11వ తేదీ 4వ నెల 2025 బ్రదర్. ఈ రోజు వచ్చి మనకి 11వ తేదీ 4వ నెల 2025. ఈ వారం మనకి మార్కెట్ రేట్ ఎలా ఉంది, ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారు అనే డీటెయిల్స్ అయితే మనం లోపలికి వెళ్ళైతే తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది మనకి తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు, నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు, గూడూరు టౌన్ నుంచి ఒక 6 కిలోమీటర్ దూరంలో national highway Warangal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత అనేది మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున ఉదయాన్నే మనకి జరుగుతుంది. మధ్యాహ్నం 12 లోపల అయిపోతుంది. వారానికి ఒక శుక్రవారం మాత్రం ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఓకేనా, ఒకసారి లోపలికి వెళ్ళి గొర్రెలు ఎన్ని ఉన్నాయి, పిల్లలు ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు, ఏదైనా కొనుండే గొర్రెలు ఏదైనా ఉంటే ఎంత కొన్నారనేది కూడా ఒకసారి తెలుసుకుందాం. ఏమయ్యా అమలా, ఏం మార్కెట్ లేదు ఈరోజా?
అమ్మలేదునా? ఏందా ఈ పొద్దు బాగా అమ్మలేదన్నా.
అమలా ఏం కదలలేదండి, అక్కడ గొర్రెలు అక్కడే ఆగిపోయినాయి.
తలా ఒక 5 లక్షలు ఇస్తే కదలదు.
5 లక్షలు ఇచ్చే, 5 లక్షలు ఇచ్చేలా ఇచ్చేస్తా. 5 లక్షలు తలా ఒక 10-10 గొర్రెలు పట్టిండి ఇచ్చేస్తా ఉంటా.
10 10 కావాలి నీకా? ఒక గుంపులో 10 వద్దు, ఒక గుంపులు ఇప్పుడు ఇండియా రాజు ఒకటే తీసుకో.
10 10 నేననేది అదెట్టా వద్ది.
అమారా దాంట్లో ఒక కీటా గురించి దాన్ని ఇచ్చేస్తాం.
ఒక 10 గొర్రెలు ఇచ్చిన అనుకో నీకు 1,00,000 రూపాయలు ఇస్తా. ఇంకొక కట్టలేకపోయి పోతాను, అవి కలబడతాయేమో.
ఏ పైకి.
ఎన్ని వేసుకొచ్చారన్నా?
40నా?
40 పిల్లలు ఎన్నా?
25,
25. ఏం చెప్పారన్నా రేటా?
26, 27 చెప్తా ఉన్నాం. 23కి 24కి వచ్చి ఆగిపోయినారు.
22, 23కి అడుగుతారు.
23.5కి 20 లాస్ట్ 4
23.5కే పైన రాడాల. 4,000కి ఇస్తావు నువ్వు.
4 వచ్చి ఆగిపోయినారు.
4 24,000కి.
మేము 6.5 చెప్పి 7.5 చెప్పి
నువ్వు 5,000 మీద ఆగున్నావు.
5.5కి ఆగిపోయినాం మేము.
5.5 మీద ఆగున్నావు.
పట్టుకోయా పక్కన
ఓ పిల్లలు తొక్కేస్తాయి, పిల్లలు తొక్కేస్తాయి.
పిల్లలకి
వదిలే వదిలేదు మళ్ళీ ఆశ చూసి అవుతున్నావా?
ఒరే ఒరే కాళ్ళు
ఫోటో పట్టుతున్నాడు కదా.
అంత మనుషుల్లో మన కొన్నాళ్ళు మీరా?
ఓకేనా, ఈ మొత్తం కట్ట అనేది మనకి 50 గొర్రెలు 25 పిల్లలు జత ప్రైస్ అనేది మనకి 26.5 వెయ్యిగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. మార్కెట్లో పెద్దగా బేరాలు లేవు, చాలా వరకు కట్టలు అయితే ఆగిపోయి ఉన్నాయి. సరే, కొన్ని కట్టలు అనేది ఆగున్నాయి, చూద్దాం మనకు అక్కడక్కడ వెళ్ళి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారో అది ఒకసారి చూద్దాం.
చెమటలు పడుతున్నాయి. ఎన్ని వేసుకోవచ్చు? అమ్మీరా ఏమన్నా?
అమ్మలు.
అమ్మీరా? ఏం అమ్మలా? మార్కెట్ లేదైతే. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలనా? ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలా?
ఎన్ని పిల్లలు ఎన్ని గొర్రెలు?
ఏనా ఏమి ఎండలు వాళ్ళని అడిగినా కూడా చెప్పే సిచ్యువేషన్ లేరు. అమ్మక ఏనా అమ్మక పోయా నిన్ను అడిగినా
అమ్మతో ఏం చేస్తావు? అమ్మని నేను పెట్టుకోండి ఏం చేస్తాను?
సర్లే, మేమేం చెప్పడం లేదన్నా, మే అమ్మలేదనే చెప్తాం కానీ మార్కెట్ లేదనే చెప్తాం కానీ మార్కెట్ ఉన్నప్పుడు ఉందని చెప్తాం, లేనప్పుడు లేనట్టే చెప్పాలా. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలా తెలీదా?
నాకు తెలియదు. 5.
నా ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలనా?
5 ఏళ్ళు కానీ అప్పుడు 5 ఏళ్ళకి కదా, 5 ఏళ్ళకి ఆడమ్మని దానికి బేరాలు అవుతుంది.
ఏదో ఊరికే మార్కెట్ ఎట్టుందని లేనా,
నోటి పెడితే అది ఒక పని అవనే దానికి పెట్టి అసలు ఏం చెప్పాలి?
బేరాలు కాదు రేట్ ఏం చెప్తారా అని అంటున్నాలే.
ఏం బేరం లేవు.
అసలు చెప్పడం లేదంట.
కొన్నప్పుడు ఏం చెప్తావా? ఊరు కూడా కొనుక్కుంటేనే బేరం చెప్పవచ్చు, కొన్నప్పుడు ఏం చెప్తావు?
అవును, అడిగే వాళ్ళు లేరు అంటావు. అదేలే. ఓకేనా, బేరాలు లేకపోవడం వల్ల రేట్లు వాళ్ళు చెప్పడానికి కూడా ఇష్టపడాలి. ఎందుకంటే మనకి మార్కెట్లో కొనుగోలు లేదు, అందువల్ల రేట్ అడిగినా కూడా ఏం చెప్తాం పో అన్నట్టుగా ఉన్నారు. టైం మనకి 11గా వస్తుంది. ఈ టైంలో వెళ్ళి వాళ్ళు మనం రేట్లు అడిగినా చెప్పేవాళ్ళు చెప్తున్నారు. కొంతమంది అమ్మనప్పుడు ఎందుకులే రేట్లు వదిలేసాయి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఒక్కసారి ఇక్కడ ఏదో కట్ట బేరం జరుగుతుంది. ఏం గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయో మరి. లేపండి, లేపితే కదా గొర్రెలు పిల్లలు లేపితే వాళ్ళు చూసుకుంటారు, బేరం జరగద్ది. ఒకటి పొనుగో పెడితే ఎట్టా వద్ది? పొల్లు చూస్తుండు ఆయన. చిట్టు పొల్లులయ్యి, చిట్టు పొల్లులు అయ్యి అవి పొల్లు లేకుండా ఉండడు కదా, చిట్టు పొల్లు అయ్యి అనే అన్న గొర్రెల. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలనా?
ఆయన 14 గూర్లు 9 పిల్లలు.
14 గొర్రెలు 9 పిల్లలు.
9.
ఏం చెప్పండి జత?
28,000 చెప్తున్నాడు.
28,000 చెప్తున్నా. చూస్తున్నారు కానీ బేరాలు అవ్వడంలే. ఓకే, 14 గొర్రెలు 9 పిల్లలు బేర. 14 గొర్రెలకి 9 పిల్లలు అనేవి వస్తాయి. జోడి వచ్చి మనకి 28,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా ఇక్కడ కట్టలు అనేది ఉన్నాయి. అక్కడ ఒకటి కొన్నారా ఏంటో, ఆడ ఒక బ్యాచ్ ఉంది, బండికి లోడ్ ఏమి వేస్తున్నట్టు. కొన్నారా లేదా ఒకసారి చూద్దాం. గొర్రెలు అనేది బలాలు అనేది లేవు బెదర్, మేతలు లేకపోవడం వల్ల బలాలు అనేది వరి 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 మార్కెట్ కూడా పెద్దగా లేదు, అడిగే వాళ్ళు లేరు. ఏమా మార్కెట్ లేదు కదా, యా మీరు గొర్రెలకా నిలబడాలా, ఆడ పోయి నిలబడకూడదు. ఏందంట ఏందంట ఓనర్ ఆయనేనా? ఎండకు నువ్వు ఉండకూడదు, ఎడకు రావాలా అంతేనా? మీరు దళారులా? ఏం కొంటారు పోయి ఎండలకు మేతలు లేవు కావాయా. రామా రా చెప్దు.
మామా?
31 గొర్రె, 31 పిల్ల, 32 3 వేలతో కొన్నాడు ఇప్పుడు.
31 గొర్రె, 31 పిల్ల. ఆ రేట్లు చెప్పబాహండి, రేపు పొద్దున కొన్నారని చెప్తున్నా ఆయన.
ఆ 33,000 కొన్నారు ఇప్పుడే.
మీరు చెప్పారనుకో మళ్ళీ రేపు మార్కెట్లోకి రారు.
33,000 కొన్నారు ఏందో ఇప్పుడే.
30 గొర్రెలు 30 పిల్లలా?
31 గొర్రె 31 పిల్ల,
31 గొర్రె 31 పిల్ల 33,000 మీద కొన్నారు.
33,000 కొన్నారు ఇప్పుడే. అబ్బా ఆట కొన్నారు.
పిల్లలన్నీ బండికి వేస్తారు ఇప్పుడు.
ఉంటే ఏం పోతాం.
ఏ ఊరు? మీ ఊరేనా?
తిప్పుడుపల్లి.
తిప్పారెడ్డి పిల్ల. అది మంచి పిల్ల, సెగమారి పిల్ల. కానీ ఈ కట్ట అనేది మనకి 31 గొర్రె 31 పిల్ల జోడి వచ్చి మనకి 33,000 మీద కొనుగోలు అనేది జరిగిందండి ఈ కట్ట. ఇంకా అక్కడక్కడ కొన్ని కట్టలు ఉన్నాయి, కట్టలు చూసుకొని వీడియో అనేది ఆఫ్ చేస్తాయి. ఎందుకంటే పెద్దగా లేదు మార్కెట్ అయితే లేదు ఇక్కడ. ఎందుకంటే పిల్లలు చూడండి మొత్తం ఖాళీ. ఈరోజు తక్కువ కట్టలు వచ్చాయి మార్కెట్లోకి. గొర్రెల కట్టలు అనేది తక్కువ వచ్చాయి, ఎందుకంటే మార్కెట్ లేదు. 2-3 వారాల నుంచి మార్కెట్ లేనట్టుంది. కట్టలు అనేది చాలా తక్కువ వచ్చున్నాయి. వచ్చిన కట్టలు కూడా ఎక్కడ ఆగిపోయి ఉన్నాయి. అందువల్ల రేట్ అనేది లేదు. గొర్రెకి ఒక పిల్ల, గొర్రెలు బాగుండి పిల్లలు బాగుంటే 30,000 పైన అమ్ముతున్నాయి. అలా కాకుండా పిల్లలు తక్కువ అయ్యే ఎట్లా ఉంటే రేట్ అనేది తగ్గుతుంది. ఈ అమ్మకు కదా అంటే మేతలు లేవన్న మెయిన్. వరి కోసారు కానీ ఎండలకి ఎక్కువ మేపే వాళ్ళు లేరు.
లైనా?
లైవ్.
పేరు?
Venky Manuboti.
ఆహా,
రాలా గొర్రె
వస్తా ఉంది.
అవి మనయా? ఇయ్యా అవి మన గొర్రెలా?
అయ్యి
ఏం అమ్మలా?
అయ్యో అమ్మల.
ఏం అమ్మల మార్కెట్ లేదు అసలు ఈరోజు. ఎక్కడ గొర్రెలు అక్కడ ఆగిపోయి ఉన్నాయి, అడిగే వాళ్ళు లేరు.
ఆహా.
పోతా ఉన్నాయి గొర్రెలు. ఓకే, మార్కెట్ అనేది పెద్దగా లేదనే చెప్పాలి. ఎక్కడ కట్టలు అనేది అక్కడ ఆగిపోయిన ఎందుకంటే మార్కెట్లో కొనే వాళ్ళు అనేది పెద్దగా రాలేదు. అందువల్ల గొర్రెలు అనేది కొంచెం రేట్లు చెప్తున్నారు. కొనేవాళ్ళు లేకపోవడం వల్ల గొర్రెల కట్టలు అనేది చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. చూద్దాం ఈ కట్ట అనేది అడగతా, ఎందుకంటే టైం లేదు. ఇప్పటికే 11 అయిపోయింది. నేను ఇప్పుడు వెళ్ళి మళ్ళీ మేకల దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు మార్కెట్ అయిపోయింగానే నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ మేకల దగ్గరికి వెళ్ళాలి. నాన్న వాళ్ళని అక్కడ తోలమని చెప్పాను. ఏం బ్రదర్ అమ్మలా?
అలా
ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలా?
31 గొర్రె 15 పిల్లలు.
31 గొర్రె 15 పిల్లల. ఏం చెప్పను?
27.5 చెప్పింది.
20 27.5.
7.5.
ఏం చాలా వరకు కట్టలు ఆగిపోయినాయి, మార్కెటే లేదా?
ఏడ అమ్ముతున్నాయి పల్లెల మీద? పల్లెల మీద అమ్మాల్సింది, ఏడ అమ్మడం
పల్లెల మీద అమ్ముతున్నాయి కానీ సంతలో అయితే పెద్దగా లేదు. అనవసరంగా ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ వేస్ట్ తప్ప ఏముండదు.
10,000 ఖర్చు.
అదే ఖర్చు, 2 బళ్ళు పెట్టాలి కదా. మార్కెట్ అయితే అదే ఒక జత ఒక జత అడుగుతా ఉండే, ఒక జత రెండు జతలే
ఏడ ఒక గొర్రె పిల్ల 15,000కి ఇస్తావా? 14. ఒక గొర్రె పిల్ల 14,000 ఇస్తావా? 13,000కి ఇస్తావా?
<laughs> అడిగే వాళ్ళు కూడా అట్టే అడుగుతున్నారు అనమాట. ఓకే, ఈ కట్ట ఎన్ని? 31 గొర్రె, 31 గొర్రె 15 పిల్లలు, 27.5 వెయ్యి చెప్తున్నావా?
31 గొర్రె 15 పిల్లలు.
ఒకవేళ పిల్లలు అనేది మనకి ఈ సైజు పిల్లలు అనేది వస్తాయి, కొన్ని చిన్న పిల్లలు అనేది ఉన్నాయి. మొత్తం ఈ కట్ట అనేది మనకి 31 గొర్రె 15 పిల్లలు అనేది వస్తాయి మనకి. జోడి వచ్చి మనకి 27,500గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇలా ఏదైనా సరే మీకు చాలా వరకు మార్కెట్లో గొర్రెల రేట్లు తగ్గాయని చెప్పుకోవచ్చు. అడిగే వాళ్ళు అనేది లేరు. ఎందుకంటే మేతలు లేకపోవడం వల్ల ఎండలకి కాసే వాళ్ళు ఆలోచిస్తున్నారు, కొనేవాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. అందువల్ల గొర్రెల రేట్ అనేది తగ్గుతుంది. కానీ పొట్టేళ్ళు పిల్లలు మాత్రం, పొట్టేళ్ళు మేకపోతులు మాత్రం అవి కొంచెం రేట్లు అనేది బాగా ఉన్నాయి. మేకపోతులు పొట్టేళ్ళు అనేది మార్కెట్లో కొంచెం రేట్ అనేది ఉంది. తర్వాత గొర్రెలకు కానీ మేకలకు కానీ పెద్ద పొట్టేళ్ళకు కూడా పెద్దగా మార్కెట్ లేదనే చెప్పాలి, నాకు అర్థమైంది. కటింగ్ పర్పస్ గొర్రెలు వీడియో తీద్దాం అనుకున్నా కుదరలేదు. నెక్స్ట్ వారం తీసేదానికి ట్రై చేస్తా. ఇంక ఇప్పుడు వెళ్ళి ఎవరిని అడిగినా కూడా చూడండి, ఎక్కడ కట్టలు అక్కడ ఆగిపోయినాయి, అక్కడ ప్రతి కట్ట అమ్మక ఆగిపోయినాయి. ఇప్పుడు వెళ్ళి మనం వాళ్ళ రేట్ అడిగినా కూడా చెప్పరు మనకి. ఆ బండ్లకి లోడ్ చేస్తున్నట్టు రిటర్న్ అనేది వెళ్ళిపోతున్నాయి, అమ్మక లోడ్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. ఇంకా అలాంటప్పుడు పోయి మనం బండ్లకు లోడ్ చేసేటప్పుడు పోయి అడిగామంటే, మేము అమ్మక ఉంటే నువ్వు మళ్ళీ రేట్లు అడుగుతున్నావా, మాకు చెప్పే ఓపిక లేదు పో అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కాబట్టి వెళ్ళి వీడియోస్ తీసి అంత ఇంట్రెస్ట్ లేదు. అవతల వాళ్ళు మనకి రేటు చెప్తుండే ఇన్ని గొర్రెలు ఇన్ని పిల్లలు రేట్ ఇంత అని చెప్తే మనం అడిగేదానికి బాగుంటుంది. మన వాళ్ళు అమ్మలేదని బాధలో ఉంటారు. వాళ్ళు వెళ్ళి ఎంత చెప్తున్నావు ఏంటంటే వాళ్ళు ముందుగానే చికాకుగా ఉంటారు, ఉదయం నుంచి నిలబడి ఎండలోనే చికాకులో ఉంటారు. ఆ టైంలో మనం వెళ్ళి అడగడం కూడా కరెక్ట్ కాదు. సరే బ్రదర్, మార్కెట్ మొత్తం మీద చూసుకుంటే గొర్రెల మార్కెట్ కానీ పెద్ద పొట్టేళ్ళ మార్కెట్ కానీ మేకలు కానీ కొంచెం స్లో అనేది అయ్యింది. మళ్ళీ మేక పోతులు పొట్టేలు పిల్లలు అనేది మాత్రం మార్కెట్ బాగుంది. నెక్స్ట్ వారం కూడా ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.